Welcome to J P News.
పంట కాలువ పూడ్చి ప్రభుత్వ భూమిని ఆక్రమించి కలిచేడులో కంటైనర్లో మద్యం షాపుపై గ్రామస్తులు సోమవారం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదుతో తహసీల్దార్ కంటైనర్ సీజ్. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడులో మద్యం షాపు ఏర్పాటు చేసిన ప్రభుత్వం స్థలంలో కంటైనర్లో వ్యాపారంపై గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో సోమవారం మధ్యాహ్నం కంటైనర్కు ఇచ్చి ఉన్న విద్యుత్ సర్వీసును తొలగించారు. మంగళవారం సైదాపురం తహసీల్దార్ రమాదేవి కలిచేడులో ఏర్పాటు చేసిన కంటైనర్లో నిబంధనలకు విరుద్ధంగా మద్యం షాపును ప్రభుత్వ కాలువను పూడ్చి నిబంధనలకు విరుద్ధంగా పెట్టి ఉందని సీల్ చేశారు. గత నెల ఇరవై ఒకటవ తేదీ ఆందోళన జరగగా ఖాతరు చేయకుండా మా ఇష్టం మేము ఎక్కడైనా పెడతాం, మాకెవరు అడ్డొస్తారో చూస్తామంటూ ఊర్లో వాళ్ళు ఎక్కడికైనా పోండి అనేలా రెచ్చిపోయే విధంగా ప్రతి దాడికి దిగారు. దీంతో గ్రామస్తులు కలెక్టర్కు ఆర్డీఓకు సమస్యను విన్నవించారు. వీడియో క్లిప్పింగ్స్ తో పాటు ఫోటోలను చూసిన కలెక్టర్ చర్యలకు ఆదేశించారు. దీంతో మద్యం వ్యాపారం కంటైనర్కు సీల్ పడింది. మద్యం కంటైనర్ సీల్ వేసే కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవితో పాటు మండలం సర్వేయర్ లాలి వెంకటేశ్వరరావు, విఆర్ఓ రమణయ్యలు పాల్గొన్నారు.
షాప్ క్లోజ్ చేసాను, వేరే ల్యాండ్లో పెట్టి
ఆ!
నూట ఎనభై రెండు కాలువ మొత్తం పేరుని ఏడు ఎనిమిది భిన్నాలు ఆక్రమణ, ఇనాము ఆక్రమణ, మూడు భిన్నాలు ఆక్రమణ.
అన్న.
పర్లేదు పర్లేదు.
ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, ఏడు
మీ దగ్గరికి పోయి ఏం లాభం? గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరు పర్మిషన్ పెట్టారు? మీకు షాపుకు పర్మిషన్ ఇచ్చి ఉంటారు కానీ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్లో పెట్టుకోమని ఇస్తారా?
తెలియదు మేడం, వాళ్ళతో మాట్లాడు
ఆ? తెలియదు కాదు, తీసేయాలి అది. అది తీసి మీరు ప్రైవేట్ ల్యాండ్ ఎక్కడైనా కొనుక్కొని పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే తీసేయాలి.
అన్న. తీసి మేడం చెప్తుంది, తీసి మళ్ళీ వేరే ల్యాండ్లో పెట్టమని. అన్న, అదే తీసేసి వేరే ల్యాండ్లో పెట్టండి, గవర్నమెంట్.
అది ఆ, మీ పట్టా ల్యాండ్లోకి మార్చుకొని మార్చేసుకోండి. అక్కడ ఎక్కడ రన్ చేసుకుంటే మాకేం అభ్యంతరం. గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఉండకూడదు.
రమణ ఇటు పక్కన
ఆ?
పెట్టిన చెప్పేసి
రావా
గవర్నమెంట్ ఎప్పుడు తీసేస్తారు అది?
ఏంది ఎదురు చూపులు చూస్తాను.
నేను రేపు ఉదయం, ఈరోజు సాయంత్రం రేపు ఉదయాన్నే.
కాపీ పెట్టండి.
సరే.
ఒకరోజు కాదు.